Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ ఇరవై నాలుగు. ఈ దినవాక్యము మనకు జీవమై ఉన్న క్రీస్తు. కొలస్సే మూడు నాలుగు. మందసమును మోయు యాజకులు ప్రజలు ఆవల వైపునకు వెళ్ళు వరకు వారు నదిలోనే నిలిచియుండిరి. ఒకరు కూడా విడిచిపెట్టబడకుండా అందరూ నది దాటి వెళ్ళిరి. దేవునికి సంబంధించినంత వరకు ప్రతి విశ్వాసి స్వాస్థ్యం పొందునట్లు దేవుడు తగిన ఏర్పాటు చేసెను. ఇటువంటి గొప్ప ఆధిక్యత అపోస్తలుడైన పౌలు మరియు ఇతర గొప్ప వ్యక్తులకు ఏర్పాటు చేయబడినని తలంచి మనము వెనుదీయవచ్చును. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువయందు విశ్వాసముంచుదురో వారు తమ స్వంత సామర్థ్యంపై ఆధారపడకుండా విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు యొక్క విజయమును తమ హక్కుగా పొంది స్వాస్థ్యములో తమ భాగమును పొందవచ్చునని దేవుడు చూపించున్నాడు. పౌలు కొలస్సే మూడు తొమ్మిది పదుల్లో ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని చెప్పుచున్నాడు. నది దాటుట అనునది ఇశ్రాయేలు ప్రజలు తమ పాత జీవితమును విడిచిపెట్టి నూతన జీవితంలోనికి ప్రవేశించున్నారను దాన్ని తెలియజేయుచున్నది. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభు పాప స్వభావముతో కూడిన పాత పురుషుని తొలగించి వేసి ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచుటను బట్టి విశ్వాసముతో నూతన జీవమును బయలుపరచునని మనము చెప్పగలము. ఆ జీవము ద్వారా పరలోక స్వాస్థ్యమును పొందునట్లు మనము సిద్ధపరచబడగలము. మన అనుదిన పనులను చేసుకొనుటకు శరీర బలము కొరకు మనము మనకు ఆహారము అవసరమైనట్లు అనేక విధములైన శోధనలు ఎదుర్కొంటకును వివిధ బాధ్యతలను వహించుటకును మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము అవసరమై ఉన్నది. మనము సరిగా భోజనము చేయని ఎడల మన శరీరం మనతో సహకరించదు. ఒకేసారి తినివేసి ఎక్కువ కాలం బలముగా ఉండవలనను సాధ్యము కాదు. దినమునకు రెండు మూడు పర్యాయములు భోజనం అవసరమై ఉన్నది. ఆత్మీయంగా కూడా ఇదే సత్యము. మనము బలపరచబట్ట కొరకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము మనము విశ్వాసంతో స్వీకరించవలెను. ప్రభువా, నీ జీవమే నా జీవము, ఈ దినపు పనుల్లో కర్తవ్యముల్లో నీ జీవము నాకు కావలెను అని ప్రతిదినము ఆయన్ని అడగవలెను. ఈ విధముగా మనం బలపరచబడి మన బలహీనతలను జయించగలము. లేని ఎడల మనము తప్పక తప్పిపోయి బలహీనులుగానే ఇందుము. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.